Hi everyone, welcome back to my channel. నిన్నైతే మేము ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట నైట్. మా అమ్మాయి అయితే ఫోర్ డేస్ నుంచి అడుగుతుంది, అటువైపు నుంచి రోజు ఈవినింగ్ బయటికి తీసుకెళ్ళేటప్పుడు కనిపిస్తూ ఉంటుందన్నమాట, వెళ్దాము అని అంటుంది. సో అందుకని చెప్పి నిన్న వెళ్ళాము. ఇది ఎప్పుడు పెట్టే రెగ్యులర్గా పెట్టేదన్నమాట, Gunturలో ఎప్పుడు పెడతారు. బట్ ఈసారి ఏంటంటే కొన్ని పిక్చర్స్ అవి డిఫరెంట్గా పెట్టారు అంతే అనమాట. కాకపోతే ఎప్పుడున్నా కూడా తీసుకెళ్తాము పిల్లలకి, ఏంటంటే వాళ్ళకి కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పనమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ మూవీకి సంబంధించినవి ఏవో బాగా ఎక్కువగా పెట్టారు ఈసారి పిక్చర్స్ అన్నీ కూడా. ఏదో త్రిబుల్ ఆర్ ఏదో మూవీ, దానికి సంబంధించినవన్నీ ఎక్కువగా పెట్టారనమాట పిక్చర్స్. నిన్నైతే చాలా తక్కువ మంది వచ్చారు. సాటర్డే సండే చాలా ఎక్కువ మంది వస్తారు, ఎందుకంటే ఇది ఫెస్టివల్ మూమెంట్ కదా, ఎక్కువ మంది వస్తారన్న ఉద్దేశంతో నిన్నైతే వెళ్ళాము. యాక్చువల్గా అయితే సాటర్డే సండే వెళ్తే ఇంకొంచెం సేపు ఉండే టైం అనేది ఉండేదన్నమాట. మా హస్బెండ్కి కొంచెం హాలిడే కాబట్టి. కాకపోతే ఇంక నిన్నే వెళ్ళాం కదా, వెళ్ళి వెంటనే అయితే వచ్చేసాము. బట్ అన్నీ కూడా చూసాము, ఈ విధంగా అయితే ఉంది. ఎగ్జిబిషన్స్ ఇలాంటివి పెట్టినప్పుడు పిల్లల్ని అటు ఇటు తిప్పడం చాలా మంచిదన్నమాట, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం మెయిన్లీ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే పిల్లలకి ఆడుకునే వాళ్ళు కూడా లేక చాలా అంటే చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. సో అప్పుడప్పుడు ఇలాగా మనం జనాలను చూపిస్తూ ఉండాలన్నమాట. సో చూసారు కదా, లేడీస్ ఎక్కడున్నా కూడా షాపింగ్ భలే చేస్తారు కదండి. నేను తప్పితే నేనైతే అసలు ఏమీ కొననమాట. ఏదన్నా కొన్ని వస్తువులు ఉన్నాయనుకోండి, అవి అయిపోయే వరకు అవే వాడుకుంటాను. ఇన్ని తీసుకున్నా కూడా ఏది ఎలా వేసుకోవాలి, అది ఎక్కడ పెట్టుకోవాలి, నాకు ఈ ఫోబియా ఎక్కువ ఉంటుంది. సో అందుకని ఎక్కువగా తీసుకోను అనమాట. ఇక్కడ ఎక్కడికి వచ్చినా కూడా మ్యాక్సిమం ఇంట్లోకి ఏమన్నా కావాలంటే అవి తీసుకుంటాను. ఏవో కొన్ని తీసుకున్నాను, అవైతే లాస్ట్లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది ఇక్కడ ఏంటంటే పాపడ్ తింటారు. ఇది అప్పడం ఉంటుంది కదా, పెద్ద అప్పడం. ఈ ఎగ్జిబిషన్లో ఎక్కువగా అప్పడం తింటారు. నేను ఎప్పుడు ఒక్కసారి కూడా తినలేదు. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా మంది తింటున్నారు, అది బాగుంటుందంట మా హస్బెండ్ అన్నారు, కానీ నేను తినలేదు. ఆయిల్ అది అంతా చూసి చాలా భయమేసింది అనమాట. భయంకరంగా ఉంది, బ్లాక్గా ఉంది ఆయిల్, ఇంకా అందుకని వద్దని చెప్పాను. సో చూసారు కదా, మా అమ్మాయి అయితే ఒకటైతే ఎక్కిందనమాట హెలికాప్టర్. కాకపోతే అది ఎక్కగానే దింపే దింపేమని ఏడ్చేసింది పాపం ఫస్ట్ టైం. ఈ చాక్లెట్ చూసారా, ఇది కూడా నేను ఎప్పుడూ తినలేదు. అది ఎప్పుడైనా మీరు తింటే కామెంట్ చేయండి, అవి ఎలా ఉంటాయో క్వాలిటీ అని నాకు భయం, అని తినాలని కూడా నాకు ఫీలింగ్ రాదనమాట. మోస్ట్లీ నేను ఎక్కువగా బయటకు వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకుంటాను, అది హెల్తీగా నీట్గా ఉన్నదే తీసుకుంటాను. ఈ పానీపూరి ఇలాంటి పానీపూరి అయితే మాత్రం నీట్గా లేకపోయినా తినాలనిపిస్తుంది, అది రేర్గా తీసుకుంటాను అనమాట. సో చూసారు కదా, ఇలాగా ఇవన్నీ కూడా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలందరూ మాత్రం ఇది కూడా ఎక్కమని చెప్పాము మా అమ్మాయిని, నేను ఎక్కితేనే ఎక్కుతుందంట, నన్నేమో ఎక్కనివ్వలేదు.
ఇంక అందుకని నేను ఎక్కలేదనమాట. ఇంక మా అమ్మాయి కూడా ఎక్కలేదు. తర్వాత ఏమో పిల్లలందరూ ఎక్కేటప్పటికి నేను ఎక్కుతా ఎక్కుతాను పట్టుకుంది. ఇంక అప్పుడు ఏం చేస్తామో అందుకని చెప్పి హెలికాప్టర్ అయితే ఎక్కించారు. కానీ అది ఎక్కిన ఒక్క సెకండ్లోనే దింపేయండి దింపేయండి అని చెప్పి ఏడ్చేసింది. దింపేసామన్నమాట. సో చూసారు కదా, ఇక్కడేమో ఈ బుడగలు ఊదుకునే ఉంటాయి కదండి, బెలూన్స్, ఈ బబుల్స్ ఉంటాయి కదా, అదైతే కొనమంది, అదైతే తీసుకున్నాము. అవన్నీ కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. పిల్లలకు మాత్రం భలే ఎంటర్టైన్మెంట్ కింద ఉంటుంది కదా ఇలాంటివన్నీ కూడా. మన చిన్నప్పుడు మనం ఎప్పుడైనా ఇలాంటివి పెట్టినప్పుడు అట్లీస్ట్ ఆ రంగుల రాట్నం అన్న ఎక్కితే బాగుండబ్బా అనుకుంటే, అలాంటి రోజుల్లో మనకి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా వాడుకునే వాళ్ళం కదా. ఇప్పుడైతే వెయ్యి రూపాయలు కూడా రూపాయిలా వాడేస్తున్నారు. అంత ఈజీగా డబ్బులున్నా లేకపోయినా కూడా చాలామంది ఇలాంటి వాటికి ఎక్కువగా పెట్టేస్తున్నారు అనమాట, ఈజీగా వాడేస్తున్నారు. మనకు అలాంటి రోజుల్లో డబ్బులు లేవు, ఉన్న రూపాయికి కూడా అంత అలాగా మన పేరెంట్స్ అఫోర్డ్ పెట్టలేకపోయేవాళ్ళు. మనం ఏదో చాలా తక్కువగా వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటాం. మీరు కూడా అంతే కదా. సో చూసారు కదండి, ఇది మోస్ట్లీ ఏంటంటే పిల్లలకి ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇవన్నీ కూడా ఆడే గేమ్స్. ఇక్కడ ఏంటంటే నేను మ్యాక్సిమం ఎప్పుడు వచ్చినా కూడా ఈ బలూన్స్ ఉంటాయి కదా, ఈ బుడగలు కొట్టేవి, గన్తో కొట్టేవి ఉంటాయి, అవైతే నేను ఎక్కువగా ఆడేదాన్ని. కానీ ఈసారి అది కూడా ఆడలేదనమాట. ఇంకా మామూలుగా చూసేసి వచ్చేసామన్నమాట. మా అమ్మాయి హ్యాపీగా ఫీల్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ అన్నీ కూడా చూపించేసి బ్యాంగిల్స్ అయితే ఒక్కసారి తీసుకున్నాను. అవి చాలా రోజులు అయితే చాలా రోజులు వచ్చాయన్నమాట. డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ బ్యాంగిల్స్ కానీ, కాకపోతే కాస్ట్ కూడా చాలా, చూసారు కదా మా అమ్మాయి ఎలా ఏడ్చేస్తుందో అదన్నమాట. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇవైతే కొంచెం తక్కువగానే దొరికాయి. ఇదైతే ట్వంటీ రూపీస్. ఇది మాత్రం స్పైడర్ మ్యాన్ హండ్రెడ్కి తగ్గనన్నాడు. అండ్ రిమైనింగ్ అన్నీ కూడా ఈ బ్రషెస్ అయితే సింక్లో ఎప్పటి నుంచో లేవు, ఇంకా అందుకని చెప్పి ఇంకా అవి తీసుకున్నాను అనమాట. ఇవైతే ట్వంటీ ట్వంటీ రూపీస్ పడ్డాయి. ఈ బ్యాండ్స్ వచ్చేసి ఓన్లీ టెన్ రూపీస్ అనమాట. నాకు బెస్ట్ అనిపించింది, అందుకని ఒక మూడైతే తీసుకున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు కూడా ఎగ్జిబిషన్ చూసిన ఫీలింగ్ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్లో రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. అందరూ ఫెస్టివల్కి ఏమేమి ఐటమ్స్ చేసుకుంటున్నారు అన్నీ కూడా నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. నేనైతే నువ్వుల లడ్డూలు అయితే చేశాను, అది కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. Thanks for watching.